నమస్తే, welcome to GX9 News. నా పేరు కుమారి. నవంబర్ జీతాలు ఇంకా రావడం లేదు. 1,00,000 మంది ఉద్యోగులు మిగిలి ఉన్నారని ysrcp నేత ఆరోపణ. రాష్ట్ర ప్రభుత్వం జీతాలు సమయానికి జమ చేయడంలో విఫలమైందని, నవంబర్ నెల జీతాలు ఇప్పటికీ 1,00,000 మంది ప్రభుత్వ ఉద్యోగులకు అందలేదని ysr కాంగ్రెస్ పార్టీ ఉద్యోగులు పెన్షనర్స్ వింగ్ రాష్ట్ర అధ్యక్షులు నలమారు చంద్రశేఖర్ రెడ్డి తీవ్రస్థాయిలో విమర్శించారు. మంగళవారం హైదరాబాద్లో మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి ఎన్ chandrababu నాయుడు ప్రతి నెల 1న జీతాలు జమ చేస్తామని హామీ ఇచ్చినా ఆ హామీ ఒక్కసారి మాత్రమే నెరవేర్చారని ఆయన అన్నారు. ఆ తర్వాత పదే పదే జీతాల జమలో ఆలస్యం కావడంతో ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. పదవిలోకి వచ్చిన వెంటనే మధ్యంతర ఉపశమనం ఇస్తామని ప్రభుత్వం చెప్పిన 18 నెలలు గడిచినా ఇప్పటికీ అమలు చేయలేదని తెలిపారు. అలాగే పే రివిజన్ కమిషన్ చైర్మన్ నియామకం జరగలేదని కూడా విమర్శించారు. ఒక డిఏ మాత్రమే విడుదల చేయగా మరో 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయని ఆయన తెలిపారు. ఉద్యోగులకు ప్రభుత్వానికి బకాయి మొత్తం ఇప్పటికీ 32,000 కోట్లు దాటిందని, ఇది ఉద్యోగులకు వ్యతిరేకమైన బాధ్యతారహిత పాలనకు నిదర్శనమని చంద్రశేఖర్ రెడ్డి వ్యాఖ్యానించారు. ప్రజావేదికపై ప్రభుత్వం దక్షతను ప్రదర్శిస్తున్నప్పటికీ జీతాలపై ఆధారపడే ఉద్యోగుల సమస్యలను పట్టించుకోవడం లేదని ఆయన ఆరోపించారు.